X cube plus k x square plus five x minus seven అనే బహుపదిలోని గుణకాల మొత్తము సున్నా అయితే కే విలువ ఎంత అంటున్నాడు, కే వాల్యూ ఎంత అంటున్నాడు. మరి ఇక్కడ చూడండి, ఎక్స్ క్యూబ్ అంట ప్లస్ కే ఎక్స్ స్క్వేర్ అంట ప్లస్ ఫైవ్ ఎక్స్ అంట మైనస్ సెవెన్ అంటున్నాము. మరి ఇక్కడ మనకి వాల్యూ ఏది లేదు అంటే ఎక్స్ క్యూబ్కి వన్ ఉన్నట్టు, ఎక్స్ స్క్వేర్కి కే వస్తుంది, ఎక్స్కి ఫైవ్ వస్తుంది, ఇక్కడ సెవెన్ వస్తుంది అన్నట్టు. మరి సమ్ అంటే one plus k plus five minus seven is equals ఎంత అంటున్నాము, జీరో కాబట్టి జీరో రాస్తున్నాము. మరి k is equals one plus five అంటే సిక్స్, సెవెన్ మైనస్ సిక్స్ అంటే మైనస్ వన్ వస్తుంది. ఇక్కడ మనకి మైనస్ వన్ వచ్చిందంటే k minus one is equal to zero రాసినప్పుడు కే వాల్యూ ఎంత వస్తుందంటే వన్గా రాస్తున్నాం అన్నట్టు. అంటే మైనస్ వన్ని అటు పంపిస్తే వన్ అవుతుంది కాబట్టి మరి కే ప్లేస్లో మనం తీసుకోవాల్సిన వాల్యూ ఎంత అంటే వన్గా రాస్తున్నాము. అంటే కే వాల్యూ మనం రీప్లేస్మెంట్ ఏమని ఇవ్వచ్చు అంటే కేతో రీప్లేస్మెంట్ అనేది ఇవ్వచ్చు అన్నట్టు. ఎప్పుడు అది కోఎఫిషియంట్స్ యొక్క సమ్ అనేది మనకి జీరో వచ్చినప్పుడు మాత్రమే.